Gunde ninda gudi gantalu బుధవారం ఎపిసోడ్ ఉత్కంఠభరితమైన పరిణామాలతో ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. ఎపిసోడ్ ప్రారంభంలోనే చింటూ తల్లి గురించి ఇంట్లో నిజం చెప్పాలని బాలు నిర్ణయించుకుంటాడు. తానొక కీలక నిర్ణయం తీసుకోబోతున్నానని ప్రభావతితో చెప్పి ఇంట్లో అందర్నీ పిలుస్తాడు. చింటూ బర్త్డే సందర్భంగా అతని తల్లి గురించి ఓ నిజం తెలిసిందని చెప్పడంతో బయట నుంచే అది విన్న రోహిణి ఒక్కసారిగా భయపడిపోతుంది. నిజం బయటపడుతుందేమోనన్న టెన్షన్తో అక్కడి నుంచి వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తుంది. అయితే బాలు చెప్పిన నిజం కేవలం చింటూ తల్లి దుబాయ్లో ఉంటుందని, తనని అమ్మగా కాకుండా అత్త అని పిలవమని చెప్పిందనే విషయానికే పరిమితం కావడంతో రోహిణి ఊపిరి పీల్చుకుంటుంది. కానీ ఆ మాటలపై ఇంట్లో వాళ్లు తీవ్రంగా స్పందిస్తారు. ప్రభావతి, మనోజ్ పరోక్షంగా రోహిణిని అవమానిస్తూ చింటూ తల్లిపై తీవ్ర వ్యాఖ్యలు చేస్తారు. ఈ మాటలు విన్న రోహిణి లోలోపలే కుంగిపోతుంది. అదే సమయంలో బాలు, మీనా చింటూని దత్తత తీసుకోవాలనుకుంటున్నట్టు ప్రకటించడంతో ప్రభావతి రచ్చ చేస్తుంది. ఎవడికో పుట్టిన పిల్లాణ్ణి ఇంట్లోకి తీసుకురావడానికి తాను ఒప్పుకోనంటూ తేల్చి చెప్తుంది. మనోజ్ కూడా వ్యతిరేకించగా సత్యం, రవి మాత్రం దత్తతకు మద్దతిస్తారు. మరోవైపు భయపడిన రోహిణి తల్లి సుగుణకు ఫోన్ చేసి బాలు, మీనాలతో సంబంధం తెంచుకోవాలని ఆదేశిస్తుంది. క్లైమాక్స్లో రోహిణి రెండో బిడ్డను కనాలని నిర్ణయించుకుని ఫ్రెండ్ విద్యతో కలిసి మెటర్నిటీ హాస్పిటల్కి వెళ్లడం కీలకంగా మారింది. అదే హాస్పిటల్కి మీనా చెల్లెలు రావడంతో రోహిణి మరోసారి దొరికిపోయే ప్రమాదంలో పడింది. సుమతి ఆమెను చూసి మీనాకి ఫోన్ చేయడంతో ఇక ముందు ఎపిసోడ్లో పెద్ద ట్విస్ట్ ఖాయమని ఈ ఎపిసోడ్ స్పష్టం చేసింది. గురువారం ఎపిసోడ్ ప్రారంభంలో రోహిణి తన స్నేహితురాల్ని కలుసుకుని ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ వివరంగా చెప్తుంది. బాలు, మీనా చింటూని దత్తత తీసుకోవాలని భావిస్తున్నారని, కానీ తన అత్తయ్య మనోజ్ ఇందుకు ఒప్పుకోవడం లేదని చెప్తుంది. రోహిణి ఫ్రెండ్ మాత్రం ఇది చాలా మంచి నిర్ణయమని, చింటూ భవిష్యత్తు సురక్షితంగా ఉంటుందని సూచిస్తుంది. అయితే రోహిణి మాత్రం తాను బ్రతికుండగా చింటూ దత్తతకు ఒప్పుకోనని స్పష్టంగా చెప్తుంది. ముందుగా తానే పిల్లల్ని కనాలని, త్వరగా కన్సీవ్ అయితే మనోజ్ని ఒప్పించి చింటూని ఇంటికి తీసుకురావాలని తన ప్లాన్ను వెల్లడిస్తుంది. రోహిణి మాటలతో అసంతృప్తి చెందిన ఫ్రెండ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మీనాకు ఆమె చెల్లి సుమతి ఫోన్ చేస్తుంది. డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయి కాలేజ్ ఫస్ట్ వచ్చానని చెప్పడంతో మీనా ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. తండ్రిని గుర్తు చేసుకుని భావోద్వేగానికి లోనవుతుంది. ఈ విషయం తెలియని బాలు మీనా ఏడుస్తోందని భావించి కారణం అడుగుతాడు. నిజం తెలుసుకున్న తర్వాత బాలు కూడా సంతోషం వ్యక్తం చేస్తాడు. నీకేం కావాలంటే అది ఈ సంతోష సమయంలో చేసి పెడతాను అని మాటిస్తాడు. కాని సుమతి మాత్రం ఏమీ వద్దని, అక్కాబావ ఇద్దరూ ఇంటికి రావాలని కోరుతుంది. ఈ శుభవార్తను బాలు తన తండ్రి సత్యానికి చెప్పడంతో ఆయన కూడా సంతోషం వ్యక్తం చేస్తాడు. అయితే అక్కడికొచ్చిన ప్రభావతి మాత్రం వెటకారంగా మాట్లాడి వాతావరణాన్ని చెడగొడుతుంది. మామయ్య పెన్షన్ పెరిగిందా అంటూ ఎద్దేవా చేయడంతో బాలు ఘాటుగా స్పందిస్తాడు. డబ్బే అన్నింటికీ కారణం కాదని చురకంటిస్తాడు. సుమతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయిందని మీనా చెప్పినా ప్రభావతి మాత్రం అదేమైనా గొప్ప విషయమా, మనోజ్ నాలుగు డిగ్రీలు సంపాదించాడు అంటూ అవమానకరంగా మాట్లాడుతుంది. ఆ మాటలతో మీనా తన తల్లి పడ్డ కష్టాన్ని గుర్తు చేసుకుని కన్నీరు పెట్టుకుంటుంది. తండ్రి లేకపోయినా కుటుంబాన్ని నడిపిస్తూ పిల్లల్ని చదివించిన తల్లి త్యాగాన్ని వివరించి భావోద్వేగానికి లోనవుతుంది.
చివరికి సత్యం జోక్యం చేసుకుని మీనా తల్లి నిజంగా గర్వపడాల్సిన మహిళ అంటూ సుమతి సాధన ప్రశంసనీయమని అంటాడు. ఇంట్లో అందరూ సంతోషంగా ఉండడాన్ని గమనించిన మనోజ్, రోహిణి హాల్లోకొచ్చి విషయం ఏంటని అడుగుతారు. సుమతి డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయి కాలేజ్ టాపర్గా నిలిచిందని చెప్పడంతో రోహిణి ఆనందంగా స్పందిస్తుంది. నిజంగా చాలా మంచి శుభవార్త, నా తరపున శుభాకాంక్షలు చెప్పు అంటూ సానుకూలంగా మాట్లాడుతుంది. కానీ మనోజ్ మాత్రం ఇదంతా దేవుడి సంకల్పం, ఆయన చెయ్యాలనుకుంటే అదే జరుగుతుంది అంటూ వింతగా స్పందిస్తాడు. అతడి మాటలకు ప్రభావతి షాక్ అవుతూ ఏంటి వీడి తీరు అన్నట్టుగా చూస్తుంది. ఇంతలో శృతి, రవి ఇంటికొచ్చి సుమతికి కంగ్రాట్స్ చెప్తారు. ఇది నిజంగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు అని అంటుంది శృతి. అయితే ప్రభావతి మళ్లీ తన అలవాటు ప్రకారం డిగ్రీ వచ్చిన తర్వాత ఏం చేస్తారు, మనోజ్కి నాలుగు డిగ్రీలున్నాయి అని అంటుంది. దాంతో శృతి, అత్తయ్య మీరు ఎన్ని డిగ్రీలు చదివారు, అసలు మీరు ఏం చదివారు అని అడగడంతో ప్రభావతి సైలెంట్ అయిపోతుంది. అక్కడితో ఆగకుండా బాలు కూడా సెటైర్ వేస్తూ, మనసులోంచొచ్చే మాటలు ఇలాగే ఉంటాయి, మీ తల్లి కొడుకులు ఉన్నారు, ఇంట్లో ఉన్నవన్నీ డైనోసార్లు మింగినట్లు మింగేస్తారు, మంచి చెడు తేడా తెలీదు అంటూ ఘాటు వ్యాఖ్యలు చేస్తాడు. ఈ ఆనందాన్ని మరింత పంచుకోవాలని రవి ముందుకొచ్చి ఈరోజు బిర్యానీ నేను చేస్తాను, సుమతికి పంపిద్దాం అని అంటాడు. శృతి కూడా సుమతికి మంచి గిఫ్ట్ ఇస్తాను అని అంటుంది. ఇంతలో మీనా తన తల్లి పార్వతికి ఫోన్ చేసి సుమతి విజయం గురించి చెప్తుంది. తన కష్టానికి ఇది నిజమైన ప్రతిఫలమని భావోద్వేగంతో మాట్లాడిన పార్వతి, ఈ సంతోషంలో గుడికి వెళదాం, అల్లుని కూడా తీసుకురా అని అంటుంది. దాంతో మీనా సంతోషంగా ఒప్పుకుంటుంది. మరోవైపు ఆఫీస్లో రోహిణి లెక్కలు చూసే సమయంలో ప్రతి నెల ముప్పై వేల రూపాయల తేడా కనిపిస్తుంది. కారణం అడిగితే మనోజ్ టిఫిన్ తీసుకెళ్లడం లేదు, బయటే తింటున్నాను అని అంటాడు. నెలకి ముప్పై వేల రూపాయలు భోజనానికి ఖర్చు పెడుతున్నాను అని చెప్పడంతో రోహిణి షాక్ అవుతుంది. అందుకు మనోజ్, ఇప్పుడు నేను బిజినెస్ మ్యాన్ని, ఉన్నప్పుడు ఉన్నట్టుగా ఉండాలి, ఫైవ్ స్టార్ హోటల్లో తింటున్నా, ఏంటి తప్పు అంటూ ఓవర్గా మాట్లాడతాడు. రోహిణి మాత్రం భవిష్యత్తు గుర్తు చేస్తూ ఇలా ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెడితే తర్వాత కష్టపడాల్సి వస్తుంది, పైగా బాలుకి నెలకి యాభై వేలు ఇవ్వాలి అంటూ హెచ్చరిస్తుంది. కానీ మనోజ్ డబ్బు సంపాదిస్తాను, టెన్షన్ వద్దు అంటూ ఆమె మాటల్ని తేలిగ్గా తీసుకుంటాడు. ఇంతలో బ్యాంక్ ఉద్యోగి వచ్చి పది లక్షల ట్రాన్సాక్షన్ లిమిట్ ఉన్న క్రెడిట్ కార్డు శాంక్షన్ అయిందని చెప్తాడు. దాంతో మనోజ్ తెగ సంబరపడిపోతాడు. కానీ రోహిణి అతన్ని పక్కకు తీసుకెళ్లి ఇప్పుడు లేనిపోని ఇబ్బందులు ఎందుకు, ఈ డబ్బులు అనవసర ఖర్చులకు దారితీస్తాయి అంటూ హెచ్చరిస్తుంది. అయినా మనోజ్ మాత్రం ఇది కూడా లక్ష్మీదేవి వచ్చినట్టే, బిజినెస్ బాగా జరుగుతుంది అంటూ క్రెడిట్ కార్డు తీసుకోవడానికే మొగ్గు చూపుతాడు. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తవుతుంది.